Hello everyone, welcome to the video on RRB Grade 3 Pharmacist Pharmacy subject discussion. See, ఒక 2-3 డేస్గా RRB Grade 3 Pharmacist గురించి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అండర్స్టాండ్ this, notification ఇంకా రాలేదు. ఆర్ఆర్బి ఒక సర్క్యులర్ రిలీజ్ చేసి ఏం చెప్పారంటే, పారామెడికల్లో గ్రేడ్ 3 ఫార్మసిస్ట్ పోస్టులు 246 పోస్టులు అవైలబుల్గా ఉన్నాయి. వాటికి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేసి సెలెక్ట్ చేయండి అని ఒక సర్క్యులర్ వచ్చింది. అంటే ఫ్యూచర్లో నోటిఫికేషన్ వేస్తారు 246 పోస్ట్కి. దానికి ఎలిజిబిలిటీ ఏంటంటే diploma in pharmacy, B pharmacy, Pharm D. So notification ఇంకా రాలేదు, ఫ్యూచర్లో వస్తుంది. సెకండ్ థింగ్, ఇవి సెంట్రల్ పోస్టులు, అంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరైనా ఫార్మసీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసేటప్పుడు జోనల్ వైజ్గా ప్రిఫరెన్స్ పెట్టుకోవచ్చు. అంటే సౌత్ సెంట్రల్ జోన్లోని లేదా సెంట్రల్ జోను, ఈస్టర్న్ జోన్ అని రైల్వే జోన్స్ ఉంటాయి. యూజువల్గా ఏ జోన్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయో అవి చూసి ప్రిఫరెన్సెస్ పెట్టుకుంటూ ఉంటారు. జోనల్ వైజ్గా కూడా కట్ ఆఫ్ చేంజ్ అవుతుంది. థర్డ్ వన్, ఎగ్జామ్ 100 మార్క్స్ ఉంటుంది. 70 మార్క్స్ ఏమో pharmacy సబ్జెక్టు, 30 మార్క్స్ ఏమో అదర్ then pharmacy. ఓవరాల్గా 100 మార్క్స్కి మినిమం కట్ ఆఫ్ మార్క్స్ పెట్టారు. అంటే అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ ఎకనామికలీ వీకర్ సెక్షన్కి 40%, అంటే out of 100 marks 40 marks రావాలి. బీసీ ఎస్సీకి 30%, అవుట్ ఆఫ్ 100 30 మార్క్స్ రావాలి. ఎస్టీకి 25%, అవుట్ ఆఫ్ 100 25 మార్క్స్ రావాలి. ఈ marks minimum cut off marks. అవి వచ్చిన వాళ్ళలో ఎవరు ఎక్కువ మార్క్స్ తెచ్చుకున్నారో వాళ్ళకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. యూజువల్గా ఇంటర్వ్యూకి 1:2లో కాల్ ఫార్ చేస్తారు. అంటే 2 పోస్టులు ఉంటే నలుగురిని పిలవడం అలా చేస్తారు. నా లాస్ట్ వీడియోలో నాన్ ఫార్మసీ సబ్జెక్ట్స్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో pharmacy సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First understand this, central ఎగ్జామ్స్కి కొన్ని సెంట్రల్ పోస్ట్కి కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి. Central drug inspector, ESIC pharmacist, RRB pharmacist. వీటిలో సిలబస్ ఎప్పుడు కూడా లైన్ టు లైన్ ఇవ్వరు, సిలబస్ జనరల్గా మెన్షన్ చేస్తారు. Human anatomy, physiology, pharmaceutics, inorganic chemistry ఇలాగ సబ్జెక్టు టైటిల్స్ చెప్తారు. మరి ఎలా చదవాలి, ఏం ప్రిపేర్ అవ్వాలంటే ఆ ఎగ్జామ్ లెవెల్ బట్టి ప్రిపేర్ అవ్వాలి. అదే స్టేట్ గవర్నమెంట్ పోస్టులు అనుకోండి, ఇప్పుడు టీఎస్పీఎస్సీ వాళ్ళు last year drug inspector conduct చేశారు. లైన్ టు లైన్ ఒక సబ్జెక్ట్లో ఏ టాపిక్స్ కూడా మెన్షన్ చేశారు, స్పెసిఫిక్గా ఈ టాపిక్స్ అని. 2018లో pharmacist grade 2 pharmacist exam conduct చేశారు తెలంగాణ స్టేట్. అందులో కూడా సబ్జెక్ట్లో లైన్ టు లైన్ ఏ టాపిక్ చదవాలో ఇచ్చారు. సో స్టేట్ పోస్టులకి ఎప్పుడు ఇండివిజువల్గా క్లియర్గా టాపిక్ వైజ్గా ఒక సబ్జెక్ట్లో ఏం చదవాలో చెప్తారు. సెంట్రల్ పోస్టులు అలా ఉండవు, they just mention the subject name. ఇప్పుడు అనాటమీ ఫిజియాలజీ అంటారు, ఏం చదువుతారు అందులో? అనాటమీ ఫిజియాలజీ డిప్లొమాలో ఉంది, బీఫామ్లో కూడా ఉంది. ఎంతవరకు చదవాలి, ఏం చదవాలంటే ఆర్ఆర్బి పోస్ట్ డిప్లొమా లెవెల్లో పేపర్ ఉంటుంది అని ఇచ్చారు కాబట్టి డిప్లొమా బుక్స్ చదవాలి. సిలబస్ విషయానికి వస్తే, There are చాలా ఎక్కువ సిలబస్, అంటే 37 టాపిక్స్ ఇచ్చారు. ఆ 37 టాపిక్స్లో కొన్నేమో సిలబస్లో ఉన్నాయి, కొన్నేమో సిలబస్లో లేనివి కూడా ఉన్నాయి. Syllabus in the sense diploma వాళ్ళు చదువుకునే సిలబస్. ఇందులో మళ్ళీ ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే డిప్లొమాలో ఇయర్ 91 సిలబస్ ఉంది, ఇయర్ 20 సిలబస్ ఉంది. అంటే ఇయర్ 91 అనేది 2022 వరకు ఫాలో అయిన సిలబస్. 2022 నుంచి ఇయర్ 20ని కొత్త సిలబస్ ఫ్రేమ్ చేశారు. సో ఇప్పుడు నేను చెప్పే సిలబస్ 2019లో RRB 277 పోస్టులకి ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్లో డీటెయిల్స్ని లాస్ట్ 2 వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఏజ్ లిమిట్ కానీ, నాన్ pharmacy సబ్జెక్ట్ కానీ, pharmacy సబ్జెక్ట్స్ కానీ. నోటిఫికేషన్ వచ్చాక కరెక్ట్గా ఫాలో అవ్వాలి. సిలబస్ ఏంటి అదంతా కొత్త నోటిఫికేషన్ ఫాలో అవ్వాలి. నేను మనకు ఒక ఐడియా ఉండాలని లాస్ట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ చెప్తున్నాను, 2019 notification details. Look at the syllabus, pharmacy syllabus చూడండి. There are many topics are there. Human anatomy, physiology అంటే ఆ సిలబస్లో కూడా కొన్ని డిప్లొమా చదివే సిలబస్ ఉన్నాయి, కొన్ని కొత్త టాపిక్స్ కూడా ఉన్నాయి. లైక్ ఇప్పుడు human anatomy, physiology, pharmaceutics, inorganic chemistry, biochemistry, pathophysiology, <clears throat> medicinal chemistry, pharmacology, ఇవన్నీ డిప్లొమాలో చదివే టాపిక్స్, రైట్? అగైన్ టైటిల్స్ చెప్తున్నారు, సబ్జెక్ట్ టైటిల్ చెప్తున్నారు, ఇండివిజువల్ టాపిక్స్ చెప్పట్లేదు. అలానే డిప్లొమాలో చదవని టాపిక్స్ చాలా ఉన్నాయి ఇందులో. Pharmaceutical analysis, remedial biology, mathematics, organic chemistry, environmental science, microbiology, herbal drug technology, biopharmaceutics, pharmacy practice, instrumental methods of analysis, biostatistics, social and preventive pharmacy, pharma marketing management, quality control, quality assurance, computer aided drug designing, cell and molecular biology, experimental pharmacology, dietary supplements. ఇవన్నీ డిప్లొమా లెవెల్లో లేవు, కానీ they just mentioned it. So మరి ఎలా చదవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలంటే don't worry about it. See, ఎగ్జాక్ట్గా వాళ్ళు ఇచ్చిన అన్ని టాపిక్స్ పట్టుకుని కూర్చుంటే ఎన్ని సంవత్సరాలైనా సిలబస్ కంప్లీట్ కాదు. మరి ఏం చేయాలి అంటే డిప్లొమా లెవెల్ కాబట్టి ఎగ్జాము డిప్లొమా స్టాండర్డ్ బుక్స్ తీసి చదవండి. ఎగ్జామ్ సీరియస్గా ప్రిపేర్ అవ్వాలి అనుకున్న వాళ్ళు డిప్లొమా స్టాండర్డ్ బుక్స్ తీసి చదవండి. ఎందుకంటే క్లియర్గా లాస్ట్ టైం 2019 నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు డిప్లొమా లెవెలే క్వశ్చన్స్ ఉంటాయి. ఏం చదవాలంటే అగైన్ డిప్లొమా స్టాండర్డ్ బుక్స్ చదవండి. ఇప్పుడు ఆర్ఎం మెహతా ఫార్మస్యూటిక్స్కి, బిఎం మిత్తల్ జ్యూరిస్ప్రుడెన్స్కి, మురుగేష్ ఫార్మకాలజీకి, అట్లాగా స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. యూజువల్గా ఇయర్ 91లో స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. ఇయర్ 20కి ఏమైందంటే సిలబస్ సడన్గా ఇంట్రడ్యూస్ చేసి సిలబస్ కొత్తగా మార్చడం వల్ల మార్కెట్లో ఉన్న టెక్స్ట్ బుక్స్ అంత స్టాండర్డ్గా లేవు. Understand this. ఇప్పుడు ఇయర్ 20 సిలబస్కి ఉన్న text books diploma students exam pass అవ్వడం కోసం రాసినవి. మీరు రాసేది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో సబ్జెక్ట్ ప్రాపర్గా నేర్చుకోవాలి. మీరేం డిప్లొమా ఎగ్జామ్ రాయట్లేదు, కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి స్టాండర్డ్ బుక్స్ చదవాలి. సో ప్రస్తుతానికి ఆర్ఎం మెహతా, బిఎం మిత్తాలు, మురుగేష్, గాంధీ ఇలాంటి స్టాండర్డ్ బుక్స్ చదవడం స్టార్ట్ చేయండి. సిలబస్ బట్టి వెళ్దాము అంటే as I told you 37 topics are there, it takes lot of time. Plus అందులో ఏం చదవాలి ఏం చదవకూడదు అంటే మీకు తెలియదు. అనాటమీ ఫిజియాలజీ అంటే డిప్లొమా టెక్స్ట్ బుక్స్ తీసుకోండి, అందులో ఉన్న టాపిక్స్ అన్నీ చదవండి. ఫార్మకాలజీ డిప్లొమా టెక్స్ట్ బుక్ తీసుకోండి, అందులో ఉన్న టాపిక్స్ అన్నీ చదవండి. అంతేగాని టైటిల్ మెన్షన్ చేశారు కదా నేను త్రిపాఠి చదవడం మొదలు పెడతాను ఫార్మకాలజీ అంటే it will never ends. Level ఎప్పుడు డిప్లొమా లెవెల్లోనే క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి ఆ లెవెల్లో టార్గెట్ చేసి చదవండి. ఏమైనా డౌట్స్ ఉంటే just leave a comment, I will respond to you back. All the best.